మార్గశిర లక్ష్మివార నియమాలు. మార్గశిర మాసంలో గురువారాలకు ప్రత్యేకత ఉంది. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వారాలుగా మన పురాణాలు చెబుతున్నాయి. విశేషించి ఏ స్త్రీ అయినా మార్గశిర లక్ష్మి వారాలు అనగా గురువారాలు ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో అలక్ష్మి ఉండదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనగా ఆరోగ్యము, కుటుంబమునందు సౌఖ్యము, సౌభాగ్యప్రాప్తి, సుఖము, ఆనందము, ఇంకా ధనము అని దాని అర్థం. సో మార్గశిర లక్ష్మీ వారాలు చాలా ముఖ్యమైనదిగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. ఆ నియమాలు ఏమిటి అంటే, మార్గశిర లక్ష్మీ వారం రోజున ఎవరైతే ఉదయమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని ఇంటి గుమ్మమునందు తులసి కోట వద్ద మందిరము మందు ఆవు నేతితో దీపాలను పెట్టి ఇంటి తూర్పు లేదా ఈశాన్య భాగమునందు ముగ్గు వేసి పీట వేసి వస్త్రమును పరిచి లక్ష్మీదేవిని స్థాపన చేసి మార్గశిర మాస లక్ష్మీ వ్రతాన్ని పూజలను చేస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. ఈ పూజ చేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించి ముందుగా పాలతో నైవేద్యము సమర్పించి తరువాత నూనె వాడకుండా నేతితో చేసినటువంటి ప్రసాదాలను అమ్మవారికి నైవేద్యముగా పెట్టాలి. పులిహార అలాంటివైతే మనం పెట్టుకోవచ్చు. ఇలా మార్గశిర మాసం లక్ష్మీదేవి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి పూజ చేసినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇక మనం మార్గశిర లక్ష్మీ వారంకి వస్తే చాలా ప్రత్యేకమైన నైవేద్యాలు ఉంటాయి. మొదటి వారం పులగం, రెండో వారం పరవన్నం, ఇక మూడో వారం అట్లు తిమ్మనం, ఇక నాలుగో వారం గారెలు చిత్రాన్నం. ఇక పుష్యమాసం మొదటి గురువారం కూడా చేయాలంటే తప్పకుండా ఆ రోజు పూర్ణం బూరెలు నైవేద్యం పెట్టాలి.
సో ఇలా ఈ రకమైన నైవేద్యములు పెట్టి అమ్మవారిని పూజించాలి. ఇక గురువారం నాడు ఏమి చెయ్యకూడదో ఆ విషయంకి వస్తే, గురువార వ్రతం అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించవలసిన గొప్ప నోము. కాబట్టి ఈ నోము నోచే స్త్రీలు ఆయా లక్ష్మీ వారాల్లో శుచిగా ఉండాలి. ఆ రోజుల్లో తలకు నూనె రాయడం, జుట్టు దువ్వుకోవడం, చిక్కు తీసుకోవడం నిషిద్ధం. అలాగే తొలి సంధ్య అనగా సాయంత్రం వేళ, మలి సంధ్య నిద్రపోకూడదు. అబద్ధాలు ఆడటం అనేది అస్సలు పనికిరాదు.